Hi friends, I'm Bhagya, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే మనం పిల్లలు ఇష్టపడే రెండు రకాల snackitems చూద్దాం. ఈ రెండింటిలోనూ కామన్గా వాడింది మాత్రం స్వీట్ కార్నే. ఫస్ట్ breadpizza ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి సన్నగా తురిమి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి రెండు, తర్వాత ఒక రెండు టమాటాలు సన్నగా తురుముకొని వేసుకోవాలి. తర్వాత ఏమో ఫ్రోజన్ బఠానీ వాడాను నేను ఇక్కడ, పచ్చి బఠానీ అండ్ స్వీట్ కార్న్ వేసుకోవాలి, రెండు పచ్చివే. తర్వాత కారం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, తర్వాత కొంచెం చాట్ మసాలా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలపాలన్నమాట చేత్తోనే, అలాగా బౌల్ని అలా షేక్ చేస్తూ, స్పూన్తోనైనా కలుపుకోవచ్చు. తర్వాత మనం ఎన్ని ఫ్రై చేసుకోవాలో అన్ని బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలి. నేను డైరెక్ట్గా ఇక ఓవెన్ ట్రేలోనే పెట్టుకుంటున్నాను. ఇది ఎయిర్ ఫ్రై ఇది ట్రే అనమాట. దాని మీద పెట్టి ఫస్ట్ బ్రెడ్ స్లైసెస్కి బటర్ రాయాలి. బటర్ కొంచెం రాసుకుంటే ఏంటంటే బాగా క్రిస్పీగా ఉంటాయి. కొంచెం నేను ఇక్కడ బటర్ కొంచెం ఎక్కువగానే రాసాను. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. బటర్ కొంచెం ఎక్కువ ఉండి కొంచెం కనుక క్రిస్పీగా ఉంటే పిల్లలు కూడా ఇష్టపడతారు. బటర్ రాసిన తర్వాత దాని మీద టమాటా సాస్ వేసుకోవాలి. నేను ఇక్కడ hot and sweet tomato sauce ఉంటుంది కదా, అదైతే కొంచెం స్పైసీగా ఉంటుంది, అది వేసుకున్నాను. కావాలంటే దానికి పూర్తిగా రాసుకోవచ్చు స్లైసెస్ మీద. నేను మామూలుగా అలా చల్లాను అనమాట. ఇక సాస్ వేసిన తర్వాత అయితే మనం కట్ చేసి ఉంచుకున్న ఇవి వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అవన్నీ వేసుకోవాలి. ఫుల్గా ఆ బ్రెడ్ స్లైసెస్ మీద స్ప్రెడ్ చేసుకోవాలి స్పూన్తో అలా. ఇంకా మనకి కావాలంటే ఈ వెజిటేబుల్స్లో క్యాప్సికమ్ పీసెస్ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇక వెజిటేబుల్స్ అన్నీ అలా వేసుకున్న తర్వాత అయితే చీజ్ తురుము పెట్టుకున్నాను నేను. తురుము పెట్టుకున్న చీజ్ అనేది వేసుకోవాలి. ఇక చీజ్ కొంచెం ఎక్కువ వేసుకుంటే ఏంటంటే పిల్లలు ఇష్టపడతారు కదా చీజ్ అనేది. అది తినేటప్పుడు ఇలా సాగుతూ ఉంటుంది కదా, అది మా చిన్నోడికి ఇష్టం అనమాట అలా తినటం. అందుకని కొంచెం ఎక్కువ వేసుకున్నామంటే బాగుంటుంది టేస్ట్ కూడా. చీజ్ వేయటం అయిపోయిన తర్వాత ఇంకో బ్రెడ్ స్లైడ్ని తీసుకొని దాని మీద కూడా బటర్ రాసుకొని ఇక ఆ వెజిటేబుల్స్ మీద కవర్ చేస్తూ పెట్టుకోవాలి. అలాగే మిగతా వాటికి కూడా అలా బటర్ రాసుకొని మిగతా స్లైసెస్ మీద కూడా పెట్టుకోవాలి.
ఇక అన్నీ పెట్టుకున్న తర్వాత అయితే ఒక బ్రెడ్ స్లైడ్ని అయితే నేను పక్కకు తీసి ఉంచుకున్నాను, ఎందుకంటే ఇది ప్యాన్ ఫ్రై చేసి చూపిద్దామనేసి. ఇక మిగతావన్నీ తీసుకెళ్ళి ఓవెన్లో పెట్టాను అనమాట. ఓవెన్లో పెట్టే ముందు కూడా పైన బ్రెడ్ ఉంది కదా, దానికి కూడా కొంచెం అలా నేను బటర్ రాశాను. ఇక అవన్నీ ఓవెన్లో పెట్టిన తర్వాత ఇదిగోండి ప్యాన్ మీద అయితే ఒక బ్రెడ్ స్లైస్ని కాలుస్తున్నాను. కావాలంటే దోశల పెనం కూడా పెట్టుకోవచ్చు. కొంచెం మందపాటిది పెట్టుకుంటేనే బెటర్ అనమాట, మంచిగా స్లోగా బాగా ఫ్రై అవుతాయి. ఇది నేను పెట్టింది కొంచెం పలచగానే ఉంది, ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్రై అయిపోయింది అనమాట. ఫ్రై కిందది ఫ్రై అయిన తర్వాత మళ్ళీ తిప్పేసుకోవాలి బ్రెడ్ని. అందులో స్వీట్ కార్న్ అవి కూడా కుక్ అవ్వాలన్నమాట బాగా. ఇదిగోండి ఇదైతే బాగా రోస్ట్ అయిపోయింది. ఇక ఓవెన్లో కూడా రెడీ అయిపోయాయి అనమాట. ఇక మీకు రెండు కట్ చేసి చూపిస్తాను ఎలా ఉన్నాయో. ఫస్ట్ ప్యాన్ మీద రోస్ట్ చేసింది కట్ చేశాను. చూడండి బ్రెడ్ అనేది బాగా రోస్ట్ అయింది, బాగా స్వీట్ కార్న్ అనేది కూడా బాగానే ఉడికాయి అన్నమాట. చీజ్ కూడా బాగానే మెల్ట్ అయిపోయింది. మనం ఇలా ప్యాన్ మీద కూడా పెట్టుకోవచ్చు. ఇక కాకపోతే ఏంటంటే ఓవెన్లో పెట్టింది ఏంటంటే మొత్తం ఈవెన్గా బాగా రోస్ట్ అయిందనమాట. అసలు కట్ చేస్తుంటేనే కటాకటా అని సౌండ్ బాగా క్రంచీగా ఉంది. కొంచెం డిఫరెన్స్ అయితే ఉందన్నమాట. కానీ తింటుంటే కూడా బాగా క్రిస్పీగా చాలా బాగున్నాయి. అసలు మనం బయట తెచ్చుకునే పిజ్జా కన్నా కూడా చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఒక బ్రెడ్ ప్యాకెట్ చీజ్ కనుక తెచ్చుకున్నామంటే మనకి ఇష్టమైన వెజిటేబుల్స్ వేసుకొని అప్పుడప్పుడు పిల్లలకి ఇలా చేసి పెట్టొచ్చు. ఇక రెండోది వచ్చేసి sweetcorn chat. ఫస్ట్ ఒక గిన్నెలో, వెడల్పాటి గిన్నెలో వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని అవి కొంచెం వేడవనిచ్చి దాని మీద జల్లెడ లాంటి గిన్నె పెట్టుకోవాలి. తర్వాత మనం వలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ అనేది వేసుకోవాలి. స్వీట్ కార్న్ వేసిన తర్వాత వాటిని వెడల్పుగా అలా గిన్నె మొత్తం స్ప్రెడ్ చేసుకొని దాని మీద మూత పెట్టుకుని అలా ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్లోనే అవి బాగా కుక్ అయిపోతాయి అన్నమాట ఆవిరికి. డైరెక్ట్గా వాటర్లో వేసామంటే అవి ఉడుకుతాయి, కానీ తర్వాత తప్పకల్లాగా అయ్యి షేప్ అనేది మారిపోతుంది అనమాట గింజకి. ఇలా కనుక ఉంచామంటే గింజ ఎంతసేపు ఉన్నా అలాగే ఉంటుంది. మధ్యలో ఒకసారి అలా కలదిప్పుకోవాలి. ఇక టెన్ మినిట్స్ తర్వాత అయితే చూడండి బాగా ఉడికిపోయాయి, మంచి కలర్ కూడా వచ్చింది కార్న్కి. ఇక తర్వాత అయితే బాయిల్ చేసిన స్వీట్ కార్న్ మొత్తాన్ని ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకోవాలి.
తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకోవాలి మన టేస్ట్కి తగ్గట్లుగా. అలాగే ఒక పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత చాట్ మసాలా ఉంటుంది కదా, ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. నేనైతే ఎక్కువ మసాలా కారాలు వేయను. అన్నీ వేసిన తర్వాత ఒకసారి అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సన్నగా తురిమి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత సన్నగా తురుముకున్న క్యారెట్ కలుపుకోవాలి. తర్వాత సన్నగా తురుముకున్న కొత్తిమీర వేసుకోవాలి. అవన్నీ కార్న్ అనేది వేడిగా ఉంటుంది కాబట్టి కొత్తిమీర కూడా మగ్గిపోతుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మొత్తం అలా కలుపుకోవాలి. ఇక అంతే, మనకి sweetcorn chat తయారైపోయింది. చాలా బాగుంటుంది. మనకి బయట అమ్ముతారు కదా బండ్ల మీద కప్పుల్లో, సేమ్ అలాగే ఉంటుంది. నేను ఆ లుక్ రావడానికి రెండు కప్పులు ఉంటే ఐస్ క్రీమ్ కప్పులు వాటిని కడిగి ఇలా వేసాను అనమాట. స్వీట్ కార్న్ అనేవి చూడటానికి బాగుంటుంది అనేసి. ఓకే అండి, మరి నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you, bye.